Hi, welcome to my YouTube channel. This is me P B S International Ho'oponopono Certified Healer and Life Transformation Coach. I'm sorry, please forgive me. Thank you, I love you. అందరికీ అందరూ చాలా బాగున్నారు కదా, సూపర్ కదా, excellent, super, I'm energetic. So ఇప్పటి వరకు మనం affirmation గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. Affirmation ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ విధంగా చేయాలి, దాంట్లో ఏమేమి పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి, సంకల్పం అంటే ఏంది, సంకల్ప శక్తులు ఎన్ని రకాలు ఉంటాయి, ఓకే, సంకల్ప శక్తి ఏ విధంగా సాధ్యమవుతుంది అని ఒకసారి మనం ఒకసారి పాత వీడియోస్ అన్ని రివ్యూ చేసుకుందాం. సో Affirmation ఎన్ని రకాలుగా ఉంటుంది, Affirmation ఎలా చేయాలి, దేనిపై చేయాలి, ఎట్లెట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి, అఫర్మేషన్లో ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు ఏంటి, ముఖ్యంగా ఏం పాటించాలి అనేది మనం ఇప్పటివరకు చెప్పుకుంటూ వచ్చాము. గత వీడియోలో మనం Affirmation గురించి అనుభూతి గురించి మాట్లాడాం. ఫీల్ అయ్యారు అందరూ? ఫీల్ అంటే ఎట్లా, మనం ఎప్పుడైతే ఏదైనా కావాలి అని అనుకున్నామో అది మన దగ్గర ఉంటే ఏ విధంగా ఫీల్ అవుతాం, ఏ విధంగా ఫీల్ అవుతాం, ఆ ఫీలింగ్ మనకు అఫర్మేషన్లో ఉండాలి. ఆ ఫీలింగ్ తోటి మనం Affirmation చేయాలి. ఎందుకంటే universe cannot understand any language. దానికి మన వైబ్రేషన్, మన ఫ్రీక్వెన్సీ ఇంపార్టెంట్. సో అందుకని ఆ ఫీల్ ఎలా ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. సో మీరు చాలా అనుభూతి చెందుతూ Affirmation చేస్తున్నారు నాకు తెలుసు, ఎందుకంటే కామెంట్ బాక్స్లో చూస్తున్నాం. So so happy, I'm very grateful to all of my viewers and YouTube channels. Thank you so much. Okay, so ఇప్పుడు Affirmation ఏంటంటే మనం ఎక్కడెక్కడ చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి అనేది పక్కన పెడితే Affirmation ఏ భాగాల్లో చేయాలి, ఫోర్ ఏరియాస్లో Affirmation చేయాలి. Yes, it's true, అవునండి, నాలుగు భాగాల్లో Affirmation చేయాలి. ఆ నాలుగు భాగాలు ఏంటి అంటే ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, కెరియర్ అంటే వృత్తి వ్యాపారం, మరియు ఆర్థిక స్వేచ్ఛ లేదా డబ్బు. కొంతమంది డబ్బు కావాలంటారు, కొంతమంది ఆర్థిక స్వేచ్ఛ కావాలంటారు. ఆర్థికంగా బాగుంటేనే కదా డబ్బు ఉంటేనే, డబ్బు ఉంటే ఇవన్నీ వచ్చేస్తాయని చాలామంది అంటుంటారు. నిజానికి డబ్బు ఉంటే ఇవన్నీ రావు, డబ్బు ఉంటే జబ్బు వస్తుంది. ఓకే, ఎంతోమంది డబ్బున్న వాళ్ళని చూసాం. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ రెండింటికే పెడతారు. మనం Affirmation దేని చేయాలనుకున్నాం, H R C M R, H R C F. So health, relation, career, money, money or finance. మనకి ఏది కావాలి, మనీ కావాలా, ఫైనాన్స్ కావాలా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఆర్ మనీ, ఏది కావాలనేది మీరు చెప్పుకోండి. ఓకే, కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కువ ఇంపార్టెన్స్ నవ్య డేస్ ఈ రోజుల్లో ఎక్కువ ఇంపార్టెన్స్ దేనికి ఇస్తుంటారంటే మనీకి ఇస్తుంటారు. మనీ ఉంటే ఎవ్రీథింగ్, మనీ ఉంటే రిలేషన్ ఉంటుంది, మనీ ఉంటే హెల్త్ ఉంటుంది అని. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, మనీ ఉంటే నిజంగా ఇవన్నీ ఉంటాయా?
మీరు మనీ సంపాదించాలంటే ఫస్ట్ మనకు ఆరోగ్యంగా ఉండాలి కదా. Yes, right. తర్వాత సంబంధ బాంధవ్యాలు ఉండాలి కదా. What ever maybe, యూనివర్స్తో సంబంధం బాంధవ్యాలు, లేదా మనం చేసే వ్యాపారంలోని సంబంధ బాంధవ్యాలు, ఎవరితోటైనా అంటే ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు ఉంటేనే కదా మనకు డబ్బు వచ్చేది, అవునా కదా? ఈ సంబంధ బాంధవ్యాలు ఉంటేనే కదా మనం ఏదైనా వృత్తి వ్యాపారం చేయగలిగేది. లేదా మనం ఏదైనా వృత్తి, ఏదైనా ప్రొడక్ట్ అమ్మాలన్నా, ఏదైనా సర్వీస్ చేయాలన్నా, ఏదైనా చేయాలన్నా ఎవరికి అమ్ముతాం, ఎవరికి చేస్తాం? ఊరికే చేయలేం కదా. ఈ సృష్టి పట్ల, ఇక్కడ ఉన్న ప్రజల పట్ల, ఇక్కడ ఉన్న మనుషుల పట్ల మనకు సంబంధం బాంధవ్యాలు, మన వృత్తి పట్ల సంబంధం బాంధవ్యాలు ఉంటేనే కదా మనకు వచ్చేది. అప్పుడే వృత్తి బాగా వస్తుంది కదా, వృత్తి బాగా రాణించగలుగుతాం కదా, వృత్తిలో కానీ వ్యాపారంలో రాణించగలుగుతాం కదా. అప్పుడే కదా మనకు మనీ వచ్చేది. ఊరికే మనీ కూర్చొని money please comes to me, money please comes to me easily and effortlessly, money comes to me, money comes to me అంటే వస్తుందా? నో, నథింగ్ రాదు. మనం ఫస్టే అనుకున్నాం, సంకల్ప శక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి తోడైనప్పుడు మాత్రమే ఏదైనా సఫలీకృతం అవుతుంది అని చెప్పేసి. సో ఈ అఫర్మేషన్ కూడా మనం ఫోర్ ఏరియాస్లో చేయాలి. That is health, relation, career and money or finance. Okay, ఈ నాలుగిట్లలో ఏది లేకున్నా కానీ బ్యాలెన్స్ తగ్గుతుంది. నిజంగా చెప్పండి, ఆరోగ్యం బాగాలేదనుకోండి, మనం ఇక్కడ సంబంధ బాంధవ్యాలు ఉంటాయా? మనం బయటికి వెళ్ళగలుగుతామా? ఏదైనా పని చేయగలుగుతామా? ఏదైనా చేయగలుగుతామా? నథింగ్, నో కదా. సంబంధ బాంధవ్యాలు అంటే మీరు మనుషులతోటే అనుకోవద్దు, భార్య భర్త పిల్లలు అలాంటి కాదు. వృత్తి పట్ల, వ్యాపారం పట్ల, మనీ పట్ల, మన శరీరం పట్ల, మన ఆంత పట్ల మనం ఎంత కలిగి ఉన్నాం, ఎంత బాంధవ్యాలను కలిగి ఉన్నాం? నో, నో బండి. మనం మనం ఎంత సమయం ఇచ్చుకుంటున్నాం? పోనీ మనం మన అంతరాత్మకి ఎంత సమయం ఇచ్చుకుంటున్నాం, ఎంత టైం ఇచ్చుకుంటున్నాం, ఎంత స్పేస్ ఇచ్చుకోగలుగుతాం మనకు మనం? No, nothing. ఒకవేళ ఇచ్చుకున్నా కానీ ఇది the fake, artificial. So యూనివర్స్కి అది కాదు కావాల్సింది. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. సో అందుకని ఫస్ట్ మనము హెల్త్ మీద అఫర్మేషన్ చేసుకోవాలి. తర్వాత రిలేషన్, సంబంధ బాంధవ్యాలు. ఏమాత్రం సంబంధ బాంధవ్యాలు అటు ఇటు అయినా మన మైండ్ ఎలా ఉంటుంది? ఎందుకంటే అఫర్మేషన్లో మనకు మెయిన్గా కావాల్సింది పాజిటివ్, పాజిటివ్ థింక్, పాజిటివ్గా ఆలోచించాలి. ప్రతికూలాన్ని తీసేయాలి, అనుకూలంగా ఉండాలి, అనుకూలంగా ఆలోచించాలి. ప్రతి ఒక్కటి పాజిటివ్గా ఆలోచించాలని చెప్పాము. మనం ఇంట్లో గొడవ పెట్టుకొని పోయి పాజిటివ్గా ఉండగలుగుతామా? ఇంట్లో సమస్యలు పెట్టుకొని పాజిటివ్గా ఉండగలుగుతామా? వృత్తి వ్యాపారాల్లో మన కస్టమర్లు అయితే మన సపోర్టర్ బిజినెస్ వాళ్ళతో మనం సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకపోవడం వల్ల వృత్తి వాణిజ్యం రాణించగలుగుతామా? ఒక కస్టమర్ రావాలంటే కస్టమర్ మనకు కావాలి కదా, ఒక కస్టమర్ పట్ల రిలేషన్ ఉండాలి కదా. ఓకే, మనం ఏదైనా బిజినెస్ చేస్తున్నప్పుడు ఆ బిజినెస్కి అనుసంధానమైన వాళ్ళందరితో మనకి రిలేషన్ ఉండాలి కదా. మరి ఇక్కడ ఉందా? ఇవన్నీ పెట్టుకున్నాం అనుకోండి, అవుతుందా? నో. హెల్తీ రిలేషన్ లేకపోతే అవుతుందా? హెల్తీ అంటే ఆరోగ్యం పట్టుకొని పట్టుకుంటే ఆరోగ్యమైన సంబంధ బాంధవ్యాలు లేకుంటే మనం వ్యాపారంలో రాణించగలుగుతామా? No, no, no. Right?
అట్లాగే కెరియర్ ఇవి ఉంటేనే కదా కెరియర్ ఉండేది. మనీ ఉంటేనే కెరియర్ పెట్టుకోవచ్చు అని అంటారు. మనీ పక్కన పెట్టేస్తే మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో, సంబంధ బంధాలు బాగుంటో అటువంటి మనీ వచ్చేస్తుంది. మనకి ఈ రెండు లేకపోవడం వల్ల మనీ ఎక్కడి నుంచి వస్తుంది? నీ మనీ తీసుకోవాలన్నా ఆరోగ్యం ఉండాలి కదా, మనీ పట్ల రిలేషన్ ఉండాలి కదా. నో, మనకు లేదు అంత. మనీ ఉంటే వచ్చేస్తుంది. మనీ ఉంటే క్యారియర్ పెట్టుకోవచ్చు, మనీ ఉంటే వ్యాపారం పెట్టుకోవచ్చు, మనీ ఉంటే రిలేషన్ ఉంటే, మనీ ఉంటే రిలేషన్ ఉంటుంది. మనీ ఉంటే ఎప్పుడు ఫేక్ రిలేషన్, చుట్టుముట్టు ఉండాలందరూ ఫేక్. ఒక్కసారి మనీ జీరో అయిపోతే ఎవరైనా దగ్గరకు వస్తారో చూద్దాం, చేయండి. రియల్ రిలేషన్ చూడండి, రియల్ వాల్యూ చూడండి. నో, నో వే. మీ దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మనీ చూసి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి మనీ పక్క జరిగితే పక్క జరిగితే ఏమవుతుంది? నో. అలాంటి ఫేక్ రిలేషన్స్ మనకొద్దు. ఎందుకంటే ఎప్పుడైతే సంబంధ బాంధవ్యాలు మనకు విలువ కలిగినవి ఉంటాయో, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఎవరైతే మన తోడు ఉంటారో, మనం ఫ్యూచర్లో ఇంకా ముందుకెళ్తాం, భవిష్యత్తులో ఇంకా ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం. ఈ విశ్వాసంలో మనిషికి కావాల్సింది స్వేచ్ఛ. ఈ సంబంధ బాంధవ్యాలు, హెల్త్, రిలేషన్ ఇవేం లేకపోతే సంబంధం స్వేచ్ఛ ఎక్కడి నుంచి వస్తుంది? సో దాని గురించి మళ్ళీ నేను చెప్తాను మీకు. ఓకే, రిలేషన్ ఇవి ఉంటేనే కదా కెరియర్ అని, వ్యాపారం కానీ ఉద్యోగం బాగుండేది. ఉద్యోగంలో రాణించాలంటే, ప్రమోషన్ రావాలంటే సంబంధ బాంధవ్యాలు ఉండాలి కదా. బాస్తో కానీ, కలీగ్స్తో కానీ, మన కింద పనిచేసే వాళ్ళు, మన పైన పనిచేసే వాళ్ళు, చుట్టుపట్ల మనకు ఆ ప్రో మనం చేసే వ్యాపారం దాంట్లో ఉన్న వాళ్ళందరికీ సంబంధ బాంధవ్యాలు కావాలి కదా. అవి ఉంటేనే కదా మనకి నెలకు సాలరీ వచ్చేది, అవి ఉంటే కదా ప్రమోషన్ వచ్చేది, అవి ఉంటేనే కదా ఉండేది, అప్పుడే కదా మనం మనం వచ్చేది. చాలామంది ఏం చేస్తుంటారంటే హెల్త్, రిలేషన్ వదిలేసి కెరియర్, మనీ గురించి ఆలోచిస్తారు. Now ఏ డేస్ చాలామంది money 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 అని మనీ గురించి అంటుంటున్నారు తప్ప వీటి గురించి ఆలోచించారు. ఎస్, మనీ కావాలి, మనీ ఉంటేనే అన్నీ అవుతాయి. మనీ కావాలంటే కనీసం మనీ తీసుకోవడానికి మనమే లేనని చెప్పుకున్నాం కదా ఇందాక. దయచేసి అర్థం చేసుకోండి. సో ఎప్పుడైనా అఫర్మేషన్ అనేది ఈ నాలుగు భాగాల్లో చేసుకోవాలి. అవే హెచ్ఆర్సిఎంఆర్, హెచ్ఆర్సిఎఫ్. మనీ అంటారా చివరిదా, ఫైనాన్స్ అంటారా? ఆర్థిక స్వేచ్ఛ కావాలన్నా మనీ పట్ల స్వేచ్ఛ కావాలన్నా, ఆర్థిక స్వతంత్రం కావాలన్నా మనీ పట్ల స్వతంత్రం కావాలన్నా. ఓకే, అది మీరు ఎలా విజువలైజేషన్ చేసుకుంటే, మీరు ఎలా ఫీల్ అవుతే మీకు అదే వస్తుంది. ఒక మనిషికి స్వేచ్ఛ కావాలి. స్వేచ్ఛ అంటే ఎంత స్వేచ్ఛగా ఉండాలి అంటే, సంతృప్తిగా ఉండాలంటే ఎంత వస్తే సంతృప్తిగా ఉంటుంది తెలియదు. చాలామంది అంటారు మనీ ఎంత కావాలి అంటే ఏది కొనాలన్నా చింత అనిపించాలనేది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏది కొనాలన్నా చిన్నగా అనిపించాలనేది. నో, సారీ, మనశ్శాంతి సంతృప్తి నువ్వు ఏది కొనలేవు, ఇంత అనిపించదు నీకు అది. అర్థమవుతుందా? కొంచెం చెప్తూ ఉంటారు కొంతమంది, ఇది ఇదే చేయండి, ఏం చేయడానికి అవసరం లేదు, నాలుగు గోడల మధ్యలో కూర్చొని జపం చేసేస్తే మన టకటకటకడా పడుతుంది. ఎస్, ఏది అలా పడితే అందరు అదే పని, వేరే పని ఏం చేయరు కదా. దయచేసి అర్థం చేసుకోండి, తప్పుదోవ పట్టించే వాళ్ళు చాలామంది ఉంటారు. అర్థమవుతుందా? సో మనకి ఎప్పుడే కానీ అఫర్మేషన్ ఫోర్ ఏరియాస్లో చేయాలి, నాలుగు భాగాల్లో చేయాలి. ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, వృత్తి, వ్యాపారం, మనీ. ఎప్పుడైతే వీటిపైతే హెల్తీ రిలేషన్, హెల్తీ సంబంధ బాంధవ్యాలు ఉంటాయో, అన్నిటి పట్ల హెల్తీగా ఉంటామో ఆటోమేటిక్గా మనకు కావాల్సింది వస్తుంది. ఎందుకంటే అప్పుడు మన మైండ్ పాజిటివ్గా ఉంటుంది. సో అఫర్మేషన్ ఒక భాగం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉన్నప్పుడు మనం గోల్డెన్ రేషియో గురించి మాట్లాడుకున్నప్పుడు ఎయిటీ ట్వంటీ ఎయిటీ ట్వంటీ గురించి అంటే ఎయిటీ పాజిటివ్ ట్వంటీ నెగిటివ్ అనుకున్నాం, కానీ రివర్స్లో ఉంది, ఎయిటీ నెగిటివ్ ట్వంటీ పాజిటివ్ ఉన్నారు. అంటే మనకి సంబంధ బాంధవ్యాలు కానీ ఆరోగ్యం కానీ ఎప్పుడైతే మనం బాగుంటామో మన పాజిటివ్ ఎంత ఉంటుంది రేషియో, గోల్డెన్ రేషియోలో ఉంటుందా? అట్లీస్ట్ ఎయిటీ ట్వంటీ కాకుండా forty forty, sixty forty, some better than, అంటే ఇప్పుడున్న దానికంటే చాలా బాగుంటుంది. Yes, సో మనకు ఉన్నదానికి కృతజ్ఞతా భావం చెప్తూ అఫర్మేషన్ ఎప్పుడు కూడా ఈ నాలుగిటి మీదనే చేయాలి. అంటే only money visualization, only money గురించి చేయండి. కూర్చొని మనీ మనీ అంటూ ఉంటే రాదు. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఎప్పుడు కానీ హెచ్ఆర్సిఎంఆర్ హెచ్ఆర్సిఎం అఫర్మేషన్ అనేది నాలుగు భాగాల్లో చేయాలి. Health, relation, career and money లేదా ఫైనాన్స్. ఓకే, ఏ విధంగా ఉంటుంది కంఫర్ట్ అయినా చేసుకోండి. ఇది ఖచ్చితంగా దీని మీద చేయాలి. మీరు ఒకసారి చేసి చూడండి అఫర్మేషన్ వీటి మీద. మీరు హెల్త్ పరంగా ప్లస్ మీరు ఆరోగ్యపరంగా మీరు వృత్తి పట్ల సంబంధ బాంధవ్యాలు, మీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఎంత వృద్ధి చెందుతుందో, అది ఎంత ఎంతగా ఎంత ఎంత అభివృద్ధి చెందుతుందో మనంతగా మనీ మనకు వస్తూ ఉంటుంది. మనకు అంత ఆర్థిక స్వేచ్ఛ లభిస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఉన్న కొద్దిపాటి మిలియనియర్స్ అంతా పెట్టుకున్నది. నిజంగా డబ్బు ఉంటే ఏదైనా తెచ్చుకోవచ్చు అనుకుంటే ఇక్కడ చాలామంది మిలియనియర్స్ ఉన్నారు. తొమ్మిది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు, ముప్పై లక్షల కోట్లు డబ్బున్న వాళ్ళకి ఏదో ఒక దగ్గర చిన్న ప్రాబ్లం ఉంది, క్యాన్సర్ అని అదని ఇదని కావాలంటే వాళ్ళు తెచ్చుకోవచ్చు కదా. మనం యూట్యూబ్లో చూస్తున్నాం, ఫేస్బుక్లో చూస్తున్నాం, న్యూస్ ఛానల్లో చూస్తున్నాం. ఓకే, వీళ్ళందరికీ ఉంది కదా. నిజంగా డబ్బు ఉంటే అది చేస్తారా? బాగా చేయించుకోవచ్చు వారి ఆరోగ్యం పట్ల. కానీ వాళ్ళు దేని మీద శ్రద్ధ పెట్టారు? మీరు చాలా టీవీ ఛానల్లో చూసి ఉంటారు, ఇంత క్యాన్సర్ ఉన్నా ఇంకా బతుకున్నట్టు దేని మీద పెట్టున్నారు వాళ్ళు? Yes, focus on this H R C M. So affirmation కూడా నాలుగు భాగాల్లో చేయాలి. Thank you, thank you universe, thank you, thank you all my viewers. చాలామంది అడుగుతున్నారు, ఉన్న పలంగా మేము పాజిటివ్ మెంటాలిటీ రావట్లేదు, ఒక విధంగా మేము అలసిపోయాము, ఇంకా చెప్పాలంటే జ్యోతిష్యం, వాస్తు, పూజలు అన్నిటి మీద మేము అలసిపోయాము, పాజిటివ్నెస్ రాలేదు అంటే కరెక్ట్. ఓకే, లా ఆఫ్ అట్రాక్షన్లో పాజిటివ్ ఉండాలంటే పాజిటివ్ ఉండడానికి ఏదైనా చేయాలి, అవునా? ఏదైనా చేయాలంటే ఒక జ్యోతిష్యం దగ్గర పోతే ఇంకోటి చెప్తారు, ఒక మంత్రకాని దగ్గర పోతే ఇంకోటి చెప్తారు, ఒక తంత్రకాని దగ్గర ఇంకోటి చెప్తారు, మళ్ళీ దానికి డబ్బులు ఖర్చులు, మళ్ళీ దానికోసం అప్పు చేయాలి. ఓకే, ఇంకొంతమంది అంటారు మీరు మనీ బాగా రావాలంటే అప్పులను అప్పులు చేసి ఏదైనా కొనండి, అప్పులు చేసి యూనివర్స్ని నమ్మించండి అని చెప్పేసి. అది చేయకండి దయచేసి. ఎప్పుడైతే మనం అప్పులు చేసి అన్నీ కొనుక్కుంటూ ఉంటామో యూనివర్స్ ఏంటంటే వీడికి అప్పులు అంటే ఇష్టమని అప్పులు పెంచుతుంది, అప్పులు తగ్గించదు. మీరు అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తారు, అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తారు, అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తారు, అంటే మీరు అప్పును ఆకర్షిస్తున్నారు ఇక్కడ. Okay, don't do that. వ్యాపారం కోసం, ఇన్వెస్ట్ కోసం మీరు తీసుకున్నదంటే తప్పులేదు. మీరు ఎప్పుడైతే ఉన్నదాని పట్ల మీరు విజువలైజేషన్ చేసుకున్నారో, ఉన్నదాని పట్ల కలిగి ఉన్నారు, కృతజ్ఞత ఉన్నారు, everything is possible in the universe. Just gratitude కలిగి ఉండండి. మళ్ళీ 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 మీకు చెప్తున్నాను. ఓకే, సో ఓకే, చాలామంది అడుగుతున్నారంటే సో వాళ్ళ కోసం నేను కొద్దిగా అంటే కొద్దిగా ఏమన్నా వాళ్ళ జీవితంలో బెటర్ అనిపించింది అనుకోండి, కొద్దిగా పాజిటివ్ మైండ్ సెట్ వచ్చేస్తుంది, కొద్దిగా మైండ్ సెట్ బెటర్ వస్తుంది. దాని గురించి తొందరలోనే మీ అందరికీ చిన్న చిన్న రెమెడీస్ ఇంట్లో చేసుకునే విధంగా, పెద్ద టైం లేకుండా, ఎందుకంటే రెమెడీస్ చేయాలంటే కూడా కొద్దిగా టైం తీసుకోవాలి. ఈ పూజలు ఆ పూజలు అట్లా కాకుండా చాలా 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 చిన్న ఖర్చుతో చిన్న చిన్న రెమెడీస్ వల్ల పెద్ద పెద్ద రిజల్ట్. సో దానివల్ల కనీసం మీ మన మైండ్ పాజిటివ్గా వస్తుంది అట్లీస్ట్ కొంచెం. ఎందుకంటే అక్కడ బంగారు కొండలు ఉన్నాయి, ఆ కొండలు తీసుకోవాలంటే నాకు శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే ఆ శక్తిని ఇప్పటివరకు మనం దేని మీద డిపెండ్ అయి ఉన్నాం. ఉన్నప్పుడు ఈయనేంద్ర ఏదో చెప్తున్నాడు, ఇదంతా ఎక్కడ వస్తుంది అని చెప్పేసి మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఉంది. దానికోసం మీ తొందరలోనే చిన్న చిన్న రెమెడీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెమెడీస్ ద్వారా మనకు కొంచెం మైండ్ కొంచెం పాజిటివ్ అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న అవుతున్నప్పుడు మనకు ఒక కాన్ఫిడెంట్ వస్తుంది, మనకు కావాల్సిన విశ్వాసం. సో ఆ నమ్మకంతో మనం ఏదైనా సాధించగలుగుతాం. మన సబ్జెక్ట్ యద్భావం తద్భవత్ కదా. సో ఈ రెమెడీస్ ద్వారా మెల్లిమెల్లి మెల్లిమెల్లి మీ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ, మీ లైఫ్ని మెల్లిమెల్లిగా ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ వచ్చే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్వేచ్ఛా స్వాతంత్రంతో జీవించాలని కోరుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Dear viewers, I'm sorry, please for me, thank you, I love you. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. samrudhi స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం.